బల్లగుద్ది చెబుతున్న మిథున రాశి వారికి డిసెంబరు నెల 30, 31 తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా ఈ మార్పులు తప్పవు. ఈ వీడియోని చూడకుంటే మీరు దురదృష్టవంతులే. అసలు మిథున రాశి వారికి 30, 31 తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి డిసెంబర్ నెల 30, 31 తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో పెను మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారండి. ఒక వ్యక్తి కారణం చేత వీరికి అన్నీ కూడా అదృష్టకరమైన మార్పులు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కానీ కొన్ని విషయాల్లో మాత్రం వీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఒత్తిడి వలన కొంచెం ప్రశాంతత అనేది తగ్గుముఖం పట్టవచ్చు. కీలకమైన బాధ్యతలు మీ యొక్క భుజాన్ని పడతాయి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. లలిత సహస్రనామ పారాయణం చేయడం వలన మేలు జరుగుతుంది. వ్యాపారం చక్కగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా మంచి జరుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలను అమలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి నిర్ణయాలు కూడా తీసుకోండి. ఆత్మీయుల సలహాలు పాటించండి. అనవసర వివాదాల్లో అసలు తలదూర్చకండి. వ్యాపారంలో మిశ్రమకాలం కనిపిస్తోంది కనుక వివాదాలకు తావివ్వకండి. అవగాహనతో సమస్యలు అనేవి క్రమంగా తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా మీరు రవి ధ్యానం చేయడం వలన మీకు శుభప్రదమైన మార్పులు కూడా ఈ సమయంలో కనిపించబోతున్నాయి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా ముఖ్యమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. 30, 31 తేదీల్లో ఈ రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి మీ జీవితంలో ప్రవేశం కారణంగా మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు కోరుకునే జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీ ముందు ఉంటుంది. అంతేకాదు మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే వస్తాయి.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయం ఊహించని ఆర్థిక పరంగా ఊహించని ధనలాభం అయితే కలిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీరు అలాగే మానసికంగా శారీరకంగా కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు. బృహస్పతి యొక్క సంచారం మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు చక్కగా విజయాన్ని కూడా తెస్తుంది. ఆర్థికంగా ఈ రవాణా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ యొక్క జీవితంలో కొత్త ఆదాయ వనరులు స్వయంచాలకంగా సృష్టించబడతాయి. స్వయంచాలకంగా మీరు అనేక కొత్త అవకాశాలను కూడా చూస్తారు మరియు మీరు చేస్తున్నవన్నీ కూడా మీ యొక్క భవిష్యత్తు ప్రయోజనం కూడా చేకూరుస్తాయి. మీరు సమాజంలో గౌరవం మరియు ప్రతిష్ట పొందుతారు. మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలు పొందుతారు. ఈ సమయం విద్యార్థులకు చాలా అదృష్టకరంగా ఉంటుందండి. మీరు విద్యారంగంలో చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. మీరు విదేశాలలో ఉన్నత చదువులు చదవాలని కలలు కన్నవారైతే కనుక మీ కలలు ఈ సమయం ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు ఉన్నత స్థాయికి చేరుకోవడానికి సహాయపడే బంగారపు అవకాశాలను పొందుతారు. మీ చదువులో శ్రమ ఫలిస్తుంది మరియు మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించడానికి ఈ సమయం మీకు అదృష్టం మీకు సహాయం చేస్తుంది. అంతేకాదండి, ఈ రాశి వారు ప్రతి బుధవారం కూడా శివుడిని పూజించి గణేశునికి దుర్వా సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం నిలుస్తాయి. మోసం అసలు చేయకూడదు. మోసం మరియు చట్ట విరుద్ధమైనటువంటి కార్యకలాపాలకు మీరు చాలా దూరంగా ఉండండి. ఇది మీకు దురదృష్టం మరియు అపవాదును కూడా తీసుకురావచ్చు కనుక. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీళ్ళు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి మాత్రమే సొంతం. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించారండి. అందుచేత వీరు వేరొకరి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు.
తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా వీరు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు, కానీ చిరకాలం ఎవరిని కూడా వీరు నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము వీరికి తక్కువగా ఉంటుంది. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో కూడా వీరి జీవితంలో జరగవచ్చైనప్పటికీ కూడా వీరి విషయాల్లో ఎవరికి కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూనే ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించుట జరగాల్సి ఉంటుంది. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట వీరికి వెన్నతో పెట్టిన విద్య అండి. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెట్లను విమర్శించట్లోనూ వీరికి వీరే సాటి. మిథున రాశివారి కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పాటు చేయందు చక్కటి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం వీరికి అధిక విశ్వాసం అయితే అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కటి లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు వీరు మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా వీరికి చక్కటి నైపుణ్యము ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు, అలంకారం యందు చక్కటి ప్రావీణ్యత కూడా కలిగి ఉంటారు. చూస్తారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.